మురారి హే నాథ్ నారాయణ వాసుదేవ. శ్రీ కృష్ణ గోవింద హరే మురారి హే నాథ్ నారాయణ వాసుదేవ. వేణుగానలోలునిగా గోపాలదేవునిగా మదన గోపాల స్వామి మనోకామనల్ని నెరవేర్చే దైవం.
ఈ స్వామివారికి అటుకులు, వెన్న, పాలు నివేదన చేస్తారు ఇక్కడ స్వామివారికి. ఈ చుట్టుపక్కల భక్తులు వివాహ యోగ్యత, సంతాన సాఫల్యత కోసం రుక్ రుక్మిణి కళ్యాణం ఇక్కడ ప్రత్యేకంగా జరిపించుకుంటారు. ఈ మధ్యకాలంలో ఈ శిల్పాలని ఈ గర్భాలయంలో పెట్టినట్టున్నారు.
గర్భగుడి చూపించేది బాగుంది
ఈ శిల్పాలన్నీ గుడి వెనకాల ఉండేవండి.
ఇవన్నీ వెనకాల ఉండి కదా.
నేను వీడియోలో నేను.